నమస్తే చిత్తూరు అందరికీ నమస్కారం.
ఏపీ సీఎం, డిప్యూటీ సీఎం గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో తిరుపతి లడ్డూల తయారీలో జంతు కొవ్వు వాడారని ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే.
అయితే తాజా సమాచారం ప్రకారం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఎస్ఐటి నెల్లూరులోని యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ కోర్టులో దాఖలు చేసిన రిమాండ్ నివేదికలో
లడ్డూల తయారీలో జరిగిన కల్తీకి సంబంధించి కేవలం రసాయనాలు, సింథటిక్ పదార్థాలు మరియు వృక్ష నూనెల వాడకం గురించే ప్రస్తావించబడింది.
ఈ నివేదికలో జంతు మూలాల నుంచి వచ్చిన పదార్థాలు లేదా జంతు కొవ్వు వాడినట్లు ఎక్కడా ఎలాంటి ప్రస్తావన లేదని స్పష్టంగా వెల్లడైంది.